అందరికీ జయ శ్రీరామ్, ఓం నమ శివాయ. ఈరోజు మేము భద్రకాళి మాతను వీరభద్ర స్వామికి టెంపుల్కి వచ్చాము. దర్శించుకొని ధన్యమైన మీరు ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోండి టెంపుల్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఇక్కడే రావి చెట్టు కూడా, అలాగే అక్కడే వేప చెట్టు, రావి చెట్టు కలిసిన ఇక్కడ ఈ దివ్య పుణ్యక్షేత్రం ఇది. చూసారు కదా, కురవి వీరభద్ర స్వామి భద్రకాళి మాత సమేతంగా ఇక్కడ కొలువై ఉన్న పుణ్యక్షేత్రం ఇది. తప్పకుండా వీలు చూసుకొని అందరూ వచ్చి ఈయన యొక్క దర్శనం, తల్లి భద్రకాళి మాత దర్శనం చేసుకొని ధన్యులు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మేము కురవి వీరభద్ర స్వామి దగ్గరికి అను భద్రకాళి మాత దగ్గరికి వచ్చినాం. మేము దర్శనం చేసుకున్నాక మా జన్మ ధన్యమైంది. నాకు ఇక్కడికి వచ్చిన కానీ బాగా సంతోషంగా ఉంది. భద్రకాళి మాత టెంపుల్కి మళ్ళీ మళ్ళీ రావాలి అనిపిస్తుంది. కాబట్టి ఆ తల్లి మనల్ని మంచిగా చూడాలి. జై శ్రీరామ్, జై వీరభద్రస్వామి, జై.